Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్ భవనంలో బాలగంగాధర్ తిలక్, చంద్ర శేఖర్ ఆజాద్ జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్ల భవనంలో బుధవారం పెన్షనర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబుబాకర్, అదనపు కార్యదర్శి జెన్సే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో స్వాతంత్ర్య సమర యోధుడు బాలగంగాధర్ తిలక్ 169వ జయంతి మరియు భరతమాత ముద్దుబిడ్డ చంద్ర శేఖర్ ఆజాద్ 119వ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ముందుగా బాలగంగాధర్ తిలక్, చంద్ర శేఖర్ ఆజాద్ చిత్రపటాలను అసోసియేటెడ్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు పూల మాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ జాతీయోద్యమ పితగా తెచ్చుకున్న బాలగంగాధర్ తిలక్ మహారాష్ట్రకు చెందిన ప్రముఖ స్వాతంత్ర్య సమర యోధుడు. వీరు స్వరాజ్యం నా జన్మ హక్కు, నేను దాన్ని పొంది తీరుతాను అని నినాదం చేశారు. మరి చంద్ర శేఖర్ ఆజాద్ దేశం గర్వించదగ్గ ఈయన అసలు పేరు చంద్ర శేఖర్ సీతారామ తివారీ. బ్రిటిషర్ వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించి దేశ స్వాతంత్ర్యం కోసం సాయుధ పోరాటం చేసిన వీరుడు. 1928లో బ్రిటిష్ పోలీసుల దాడిలో తీవ్రంగా గాయపడి మరణించిన పంజాబ్ కేసరి లాలా లజపతి రాయ్ మృతికి ప్రతీకారంగా రాజ్ గురు, భగత్ సింగ్లు బ్రిటిష్ పోలీసు అధికారిని కాల్చి చంపగా ఆ అధికారితో వచ్చిన మరొక హెడ్ కానిస్టేబుల్ ర్యాండ్ను ఆజాద్ కాల్చి చంపారు అని అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబుబాకర్, అసోసియేటెడ్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు, నారాయణ రెడ్డి, హస్సేన్ అహ్మద్ మద్దులేటి, శ్యాముల్, దేవదాసు, నరసింహులు మొదలైన వారు పాల్గొన్నారు.
రామ్మోహన్ సార్ దగ్గర నీళ్ళు తాగేదానికి టెంకాయ నీళ్ళు. టెంకాయ కొడితే ఆయన మనకు వస్తారు.
టెంకాయ కొట్టలు ఇట్లా తిరిగి కొడితే కనబడతారు.
రాజమండ్రి పాపం.
ఆ.
కనిపెట్టింది.
24న ఎలక్షన్ అంట. అంతకు ముందు ఒకటో తారీఖు వచ్చి నోటిఫికేషన్ ఇచ్చి పోతారు.